క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా క్రిసెంట్ పాఠశాలలు పనిచేస్తున్నాయని క్రిసెంట్ పాఠశాలల సీఈఓ సయ్యద్ తహబిల్లాల్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని క్రిసెంట్ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ యాదవ్, మాజీ జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, క్రిసెంట్ పాఠశాలల అధినేత సయ్యద్ వహాజాతుల్లా అయాజ్, పాఠశాల సీఈఓ సయ్యద్ తహబిల్లార్, ప్రిన్సిపల్ నజీర్లు హాజరై వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అనంతరం పాఠశాల మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో అతిథులను శాలువాతో సన్మానించి షీల్డ్ అందజేశారు. ఈ సందర్భంగా క్రిసెంట్ పాఠశాలల సీఈఓ తహబిల్లాల్ మాట్లాడుతూ విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకొని అత్యున్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. విద్యార్థులు విద్యా దశ నుంచే క్రమశిక్షణతో ఉండాలన్నారు. అప్పుడే విద్యార్థులు ఉన్నత శిఖరాలను అందుకోవడానికి అర్హత సాధిస్తారన్నారు. క్రిసెంట్ పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్య అందిస్తున్నామన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాలలో డిజిటల్ విద్య అమలు చేస్తున్నామన్నారు. డిజిటల్ విద్యతో పాటు గ్రంథాలయం, స్పోర్ట్స్ గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. గత 25 సంవత్సరాలుగా క్రిసెంట్ పాఠశాలలను ఆదరిస్తున్న తల్లిదండ్రులను, నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాస్, పాఠశాల principal Syed Naseer, incharge MD Jafar, నాయకులు మర్రి సంగీత, కరుణాకర్రావు, ఎండి ఇబ్రహీం, నిదానపురం దేవయ్య, నారాయణ, ఉపాధ్యాయులు డైరీ రాజవీర్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
I am very grateful for all your attendance to coming and joining us in our annual fest of the school. Respected dignitaries, esteemed guests and all, as you all have seen that we have given the report, annual report of our school and its performance.
ఇవాళ క్రిసెంట్ స్కూలు అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు తీసుకుపోతూ ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు వారికి నేటి తరంలో ముందుకు పోవడానికి భవిష్యత్తుకు మార్గాలు వేస్తూ వేలాది మందికి విద్యాబోధనలు నేర్పి వారిని ఉన్నత శిఖరాలకు ఎదిగిస్తూ సేవలు అందిస్తున్న క్రిసెంట్ యాజమాన్యం ఇవాళ గవర్నమెంట్ స్కూల్తో పాటుగా ప్రైవేటు స్కూళ్ళు ఏది కూడా తక్కువ చేయకుండా మేమున్నామంటూ విద్యార్థిని విద్యార్థులను ముందు తీసుకుపోవడానికి వారు కూడా మా వంతుగా భవిష్యత్తు శిఖరాలకు ఎదిగడానికి మా వంతు సహకారం అందిస్తూ మేము ముందుకు వెళ్తామని చెప్పి క్రిసెంట్ యాజమాన్యం ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు ఎంతో విద్యా బుద్ధులు నేర్పుకుంటూ వారి శిఖరాలను అంచెలంచెలుగా ఎదగడానికి ముందుకు తీసుకుపోతూ.
విద్య కన్నా ముందుగా క్రమశిక్షణ. క్రమశిక్షణతోనే ఉంటే ఏదైనా సాధించవచ్చు. మరి మనం భవిష్యత్ తరాలకు మనం ఏదున్నా కానీ మంచి చేయాలని ఒక ఆలోచన పోతే మరి ఉపాధ్యాయులు ప్రతిదీ బోధనలో చెప్తారు. మరి అదేవిధంగా ఇప్పుడున్న తరుణంలో ఇప్పుడున్న సొసైటీ అంతా కూడా తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మరి మన చిన్నపిల్లలు, మన పిల్లల ముందు మనం ఎలాగైతే మన తల్లిదండ్రులను, మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను కావచ్చు, ఎలా అయితే గౌరవిస్తా ఉన్నాం అనేది మరి మన పిల్లలు చూసే దాన్ని నేర్చుకుంటారు కనుక.